త్వరలో 1,00,000 మంది క్షత్రియ రాజపుత్లతో భారీ బహిరంగ సభ Ramagundam MLA మక్కాన్ సింగ్. రాష్ట్ర ప్రభుత్వం క్షత్రియ సమాజం కోసం ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తానని ఎమ్మెల్యే Makkan Singh Thakur పేర్కొన్నారు. Hyderabad ఓ ఫంక్షన్ హాల్లో రాజ్పుత్ Kshatriya Samaj దసరా సమ్మేళనం జరిగింది. ఇంటర్, బీటెక్ తదితర విద్యల్లో రాణించిన ప్రతిభావంతుల విద్యార్థిని విద్యార్థులకు ఆయన స్కాలర్షిప్లతో పాటు ప్రశంస పత్రాలను అందజేశారు. క్షత్రియుల సమస్యల పరిష్కారం కోసం రాజధానిలో 1,00,000 మందితో భారీ బహిరంగ సభను నిర్వహించినట్లు ఆయన వెల్లడించారు. క్షత్రియ సమాజంలోని పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల ఆర్థిక అభివృద్ధికి అందరూ సంఘటితంగా సహకారం అందించాలని ఆయన సూచించారు. మారుతున్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని కనుగుణంగా క్షత్రియ సమాజంలోని యువతీ యువకులు ఆయా రంగాల్లో రాణించాలని ఆయన పిలుపునిచ్చారు.
भाई बहन भी आएंगे तो राजनीति भी स्वच्छ होगी, देश का भविष्य भी अच्छा होगा। मैं एक बार और आप सभी से निवेदन करता हूं कि आप लोग इस बारे में विचार करिए। एक लंबे समय से हमारे आपस में ही कुछ मनमुटाव चल रहा है, लेकिन कुछ वर्षों से देखने में मिला है कि कुछ कम हुआ है। एक तरफ सभा।
फॉर्म होने के बाद 11/8/2024 को फॉर्म हुआ था। हम लोगों ने एक पहला मीटिंग किए थे कि भाई करना क्या है, हमारे राजपूत भाइयों के लिए हम क्या कर सकते हैं। तो अपनी अपनी आइडियोलॉजी सभी लोग प्रेजेंटेशन किए हैं।
ఈరోజు Hyderabad నగరంలో రాజ్పుత్ సమాజ్ తెలంగాణలో బొందిల కులస్తులు అని చెప్తారు. బొందేల్ఖండ్ నుంచి వచ్చి మహారాణా ప్రతాప్ వారసులుగా తెలంగాణలో కూడా 50 లక్షల మంది వాళ్ళ పెద్ద కుటుంబంతో ఉన్నటువంటి ఒక రాజ్పుత్ కుల సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈరోజు విజయదశమి దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఇవాళ ఒక పండుగ వాతావరణంలో చూస్తూ ఉన్నారు మీరు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దీన్ని గుర్తించాలి, దీనికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, బొందిల్ కార్పొరేషన్. లక్షలాదిగా ఉన్నటువంటి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బొందుల కులస్తులకు గుర్తింపు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని, నేను డిమాండ్ చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా. నేను శాసనసభ్యుడిగా ఆ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి ఇది ఇదివరకే చాలాసార్లు విన్నవించుకోవడం జరిగింది. ఇస్తాం. మేము ప్రత్యేకంగా మొదటి నుంచి కూడా చరిత్ర కలిగినటువంటి ఒక వ్యవస్థ ఈ కులానికి ఉన్నది. విశ్వాసం, విశ్వసనీయత, త్యాగాల కుటుంబం. ఈరోజు ఆ రోజు యుద్ధాల్లో రాణిస్తే ఈరోజు అందరు కూడా స్వతహాగా దేశంలో మంచి చదువుల్లో ప్రభుత్వ ఉన్నతాధికారులుగా, అదే మాదిరిగా టీచర్లుగా, డాక్టర్లుగా రకరకాల విభాగాల్లో army Rajput battalion అని ఉంటుంది, అందరికీ తెలుసు.
Military battalion.
ఈరోజు అన్ని విభాగాల్లో కూడా అదే సేవాభావంతో ఉన్నటువంటి ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక వ్యవస్థ ఇది. దీన్ని అందరూ కూడా ఒకరు గౌరవించినా గౌరవించకపోయినా ఈ దేశ సంరక్షణ కొరకు, ఈ దేశ భవిష్యత్ గురించి పోరాటం చేసేటువంటి ఒక వ్యవస్థను ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు గౌరవించాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని నేను భావిస్తా ఉన్నా. నేను ఈరోజు ఈ ఒక కార్యక్రమంలో నన్ను శాసనసభ్యుడు అయినందుకు గాను మా వారంతా కూడా ప్రేమతో ఆహ్వానించి అభినందించి మనం చేసే సమాజ సేవలో ఇంకా కూడా ముందుకు వేద్దామనే ఒక ఆలోచన ముందుకు పోతా ఉన్నాం. అతి త్వరలో పెద్ద ఎత్తున 1,00,000 మందితో Hyderabad లో పెద్ద ఒక బహిరంగ కార్యాచరణను చేపట్టి ఈ భారతదేశంలో ఏ రకంగా అయితే దేశ చరిత్ర కొరకి ప్రాణాలు త్యాగం చేసినటువంటి ఒక మా పూర్వీకుల వ్యవస్థను ఇప్పటికి కూడా అనుసరిస్తూ ఈ దేశ సంరక్షణ కొరకి, ఈ రాష్ట్ర అభివృద్ధి కొరకి ఈ ప్రభుత్వంతో కలిసి ముందుకు పోవాలని ఆలోచన చేస్తాను. ధన్యవాదాలు.